అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం తుమ్మల బీడికైతే రావడం అయితే జరిగింది. ఈరోజు మొత్తం కాడీలన్నీ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎంత ఉన్నాయనేది మొత్తం తెలుసుకొని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు జరిగినటువంటి వచ్చినటువంటి తుమ్మల బీడికైతే రేట్ అయితే కనుక్కుందాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి తుమ్మల బీడిలో అయితే కాడీస్ అయితే ఉన్నాయి. సార్ రేట్లు అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాను చిన్న పన్న రేట్ ఇది?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, ఒక లక్ష ముప్పై వేలు, వన్ లాక్ థర్టీ థౌసండ్ అని చెప్తున్నాడు. పళ్ళ నేను అనుబలితో ఉంది.
కడమలుపు.
కడలు మలుపులు ఒక రెండు పక్కలు పోతాయా?
ఈ కట్టామని వాళ్ళు వస్తే కట్టి చూపెడతాం.
ఒక రైతులు వస్తే ఇక్కడ వచ్చి కట్టి చూపిస్తారు. ఓకే,
గుంటకు కానీ బండి కానీ అన్ని కట్టి చూపిస్తాం.
గుంటకు కానీ బండికి కానీ కట్టి చూపిస్తారు. ఇదొకటేనా మంది ఇంకా ఏమన్నా?
ఇంకా మూడు జతలు మనవి.
ఓకే, ఈ జత కూడా మందినే. ఇదేం చెప్తారన్నా?
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు, వన్ లాక్ థర్టీ ఫైవ్ thousand.
దాంట్లో సింగల్ కానీ ఇస్తాం.
దీంట్లో సింగిల్ కూడా ఇస్తారు. దీంట్లో కూడా సింగిల్ ఇస్తారా? ఒకవేళ రైతులు వస్తే కూడా సింగిల్ కూడా ఇస్తారు.
ఆ రెండు జతలు సింగల్ ఇస్తాం మనం. ఈ రెండు జతల్లో సింగల్ ఇస్తాం.
ఈ రెండు జతల్లో సింగిల్ ఇస్తారు. ఓకే, ఈ జత, ఈ జత, ఈ జత.
లాస్ట్ బయట ఎక్కడదాం.
ఓకే, పళ్ళన అన్నీ వేసినాయా?
మలుపులు అయినాక పొల్లు
ఇప్పుడు మలుస్తున్నాయా? ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఒకటి యాభై ఆరు చెప్తున్నా.
ఒకటి యాభై ఆరు, లక్ష యాభై ఆరు, one lakh fifty six thousand. పళ్ళు ఇది
వాళ్ళు కడ మలుపు మలుపుతుండదు.
కడలు మలుపు రెండు పక్కలు పోతాయా?
పెట్టామన్నా కట్టి చూపెడతాం.
మీకు రైతులు ఏ విధంగా చెప్పినారు అక్కడ?
రైతులకు ఎట్లుండే అప్పుడు చెప్పినా.
రైతులు అయితే ఇప్పుడు ఎట్లుంటే అట్లా చెప్తున్నారు.
ఇట్లా పట్టుకోవచ్చు సైడ్ కూడా. బయట ఎక్కడదాం ఎక్కడ రైట్ ఇది అట్లా బా.
అట్లా.
ఇక్కడ నిలబడు.
సో చూస్తున్నా కదా మరి తుమ్మలబీడి చిన్న పని కాడేసి మూడు జతలు ఉన్నాయి. నచ్చిన వాళ్ళు అనేది నేరుగా కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడ వచ్చి గెలం కట్టి మీరు చూసుకోవచ్చు, నేరుగా వాళ్ళు ఊరికే వచ్చి. అన్న ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. సో మరి అన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరూ చాలామంది కాల్ చేస్తున్నారు కానీ ఎద్దులు తీసుకోవడం లేదు. మీరు కన్ఫామ్గా టైంపాస్ అయితే చేయొద్దండి. మీరు తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ నేరుగా అన్నకి కాల్ చేసి మీరు రేటు మాట్లాడి ఇక్కడ ఊరికి వచ్చి గెలం కట్టి చూపిస్తాడు, అప్పుడే తీసుకోండి. మీరు ఈ ఇప్పుడు చెప్పిన ధరలు అయితే ఫిక్స్ లేదు, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకొని అన్నతో కుదుర్చుకోవచ్చు, ధరలు మాట్లాడుకోవచ్చు.
చెప్పినట్టుగా ఏం ఫిక్స్ ఏం లేదన్నా ధరలు మాట్లాడుకోవచ్చు. వాటికి ఇయ్యాలని రూల్ ఏం లేదు,
లేదు ఫిక్స్ ఏం లేదు, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
ఇవ్వను చిన్న పని.
ఏం చెప్తారు అనేది? ఒకటి ఇరవై ప్లస్ లక్ష ఇరవై వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళన కడల మలుపులు యాభై పోతాయి, రెండు పక్కలు వస్తాయి ఇవి.
కడమలపు ఇప్పుడు ఎట్లా ఒకటి ఇప్పుడు ఎట్లా ఒకటి ఇక్కడ దొడ్లు రెండు జతలు ఉండవు. ఇక్కడ
సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ కూడా ఉన్నాయి కాడీస్. ఇక్కడ కూడా అడిగి తెలుసుకున్న రేటు ఎంత చెప్తున్నారా ఈ కాడి?
ఇవి ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై ఫ్రెండ్స్, ఒక లక్ష నలభై వేలు ఫార్టీ థౌసండ్. పళ్ళను కడల మలుపులు. సో చూస్తున్నారు కదా, మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మీరు ఈరోజు తుమ్మలబీడికి రావడానికి కారణం ఏంటంటే మంచి మంచి కాడీలు ఉన్నాయి, మంచి రేట్లో ఉన్నాయి. మీరు నేరుగా కాల్ చేసి వీళ్ళు ఫిక్స్ ఏం కాదు, రేట్ తగ్గిస్తారు. మీరు ఇక్కడ గెలం గట్టి కూడా చూపి చూసుకోవచ్చు.
ఒకటి నలభై ఐదు.
సో లక్ష నలభై ఐదు వేలు వన్ ఫార్టీ ఫైవ్ థౌసండ్. పళ్ళను కడల మలుపులు రెండు పక్కలు పోతాయి.
కడమలుపు రెండు పక్కలు పోతాయి.
ఎట్లా కట్టుకుని రెండు పక్కలు వస్తాయి.
ఎల్లంగడ పోతాయి.
ఇక్కడ రైతులు మీరు వచ్చి నేరుగా రేటు మాట్లాడుకొని ఇక్కడే గెలం కట్టి చూపిస్తారు. మీరు నచ్చితే తీసుకెళ్ళచ్చు. అన్ని రకాలుగా మీకు ఉంటాయి. ఇక్కడ గెలం కట్టి చూపిస్తారు కాబట్టి మీకు ఇక్కడే తెలిసిపోతుంది పనితనం అనేది.
రాపా వచ్చి చూసుకో, పొడిచే తొన్నేది ఏం లేదు, అన్ని రకాల గ్యారంటీస్. ఏమన్నా డొగ్గు మార్క్ ఉంటే
ఏం చెప్పాను అనేది చేత ఒకటి పదహైదు లక్ష పదిహేను నాకు ఫిఫ్టీన్ థౌసండ్.
ఇవి ఒకటి పదహైదు చెప్పాను.
పళ్ళు ఎన్న వేసినాయి?
కడమలుపు వేసిన
కడల మలుపులు. ఆ జత ఒకటి ముప్పై లక్ష ముప్పై వేలు అంటే థర్టీ థౌసండ్.
అవి ఒకటి ముప్పై చెప్పాను.
ఇవి ఏమైనా రెండు పక్కలు పోతాయా?
అవి రెండు పక్కలు వస్తాయి, ఇది రెండు పక్కలు వస్తాయని చెప్పినారు. కట్టి చూసుకోవాలా, రెండు పక్కలు వస్తున్నాయి, ఇవి రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కలు వస్తాయని చెప్పారు.
ఇది రెండు పక్కలు వస్తుంది, ఆ జత రెండు పక్కలు వస్తాయి. ఇవి ఇవి ఎట్లా ఉంటే అట్లా పోతాయి. ఇవి కూడా వస్తాయా?
మనం కట్టు చూసుకోవచ్చు, వాళ్ళు చెప్పినారు ఇక్కడ.
కట్ చూసుకోవచ్చు. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి అన్న మీది.
అవి రెండు జతలు చెప్పాను. డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. సో ఫ్రెండ్స్, మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి కాడీస్ అయితే చూస్తున్నారు కదా.
అయ్యి
ఎంత చెప్పినారు కాడి?
ఇవి ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై, లక్ష నలభై వేలు ఫార్టీ థౌసండ్. పళ్ళు ఎన్ని పడుతుంది?
కడపలనా కడపలు
కడవలేనే. ఇది ఒక్క జతనా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఏమైనా మనవి
బయట ఉన్నాయా? ఈ కాడి రెండు పక్కలు పోతాయా?
ఏమో చూడలేదన్నా, అక్కడ చూడాలా.
ఓకే, రైతు వస్తే కూడా కట్టి చెప్తారు.
వాడైతే అక్కడ చూపిస్తాం.
ఓకే అన్న. సో ఇక్కడ టూ కాడీస్ కూడా అన్నవేనంట. ఇదేం చెప్తున్నా?
అవి ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేలు నాకు థర్టీ థౌసండ్. పల్లన కడబలతో ఉందా?
కడపలో అవి కానీ
రెండు పక్కలు అవుతాయి.
ఇవి కానీ ఇక్కడ చూడాలి. వాళ్ళైతే రెండు పక్కలు పోతామని చెప్పినారు.
కట్టుడల్లా. ఓకే, ఇది
అవి ఒకటి యాభై ఐదు. అవి
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand. పళ్ళు అన్నేసిన అది కూడా.
అవి కానీ కడపలేను.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు మంచి సైజులో ఉన్నాయి అవి కూడా. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
కూర్చోబెట్టి కదా గ్యారంటీ ఇస్తాం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మరి తుమ్మల బీడు కదా ఈరోజు శుక్రవారం రావడం అయితే జరిగింది. సో మన ఛానల్ కొత్త వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కాల్ చేస్తే ప్రతి ఒకటి మీరు ఇక్కడికి వచ్చి కూడా చూసుకోవచ్చు, వాళ్ళని నేరుగా మీరు రేట్ కూడా మాట్లాడుకోవచ్చు.
నాకు చెప్తుంటే కొనలేదన్నా, దానికి ఉండదు. తక్కువ తక్కువ బేరం, తక్కువ బేరం కదా ఇదైనా ఇది కూడా తక్కువ ఉంటుంది బేరం.
సో కాడీస్ అన్ని చూడండి ఇది ఒకసారి.
బయటికి వెళ్దామా?
సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తుమ్మల బీడైన కాడీస్ మీరు కాల్ చేసి కూడా రేటు మాట్లాడుకోవచ్చండి. మన ఛానల్ ప్లీజ్ కొత్తగా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మాకు పంపాలనుకుంటే మా cell number seven double three zero nine double zero three one four.